పత్తి రైతుల సమస్యలు పరిష్కరించాలని తేమ శాతం పెంచాలని ఎకరానికి ఏడు క్వింటాల పరిమితి తొలగించాలని తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ ముందు రైతులు నిర్వహించిన ధర్నాలో పాల్గొన్న బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్ కుమార్ మరియు ఎమ్మెల్యే గారు జిల్లా కేంద్రంలో రైతు హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి జిల్లా జేఏసీ చైర్మన్ బొట్టుపల్లి జయరాం దాదా ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు వందలాది మంది రైతులు అన్ని పార్టీల రాజకీయ నాయకులు ఈరోజు కలెక్టరేట్ను దిగ్బంధం చేస్తున్నారు ఇది చాలా ముఖ్యమైన సమస్య మీద లక్షలాది మంది తెలంగాణ రైతుల కోసం ఈరోజు ఒక మహా పోరాటం ఆసిఫాబాదు వేదికగా మొదలైంది మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ తెలంగాణలో ఉండే పత్తి రైతుల సమస్యలను అర్జెంటుగా పట్టించుకోవాలి ప్రధానమైన డిమాండ్స్ ఈరోజు రైతులు ఏం చెప్తున్నారంటే ఈరోజు కపాస్ కిసాన్ యాప్ అని చెప్పేసి ఆగ మేఘాల మీద కేంద్ర ప్రభుత్వం సిసిఐ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చింది రైతులకు ఏమాత్రం అవగాహన లేకుండా వాళ్ళు ఏదో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినట్లు లేకపోతే కోడర్లు అయినట్టు లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పర్ట్స్ అయినట్టు వాళ్లకు ఈ యాప్ వాళ్ళ నెత్తి మీద రుద్ది మీరు యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పేసి ఇవాళ రైతులను నానా కష్టాలు పెడతా ఉన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని అర్జెంటుగా రద్దు చేయాలనేది మొట్టమొదటి డిమాండ్ ఇక రెండవది ఏంటంటే మాయిశ్చర్ పర్సంటేజ్ ఇవాళ పన్నెండు శాతం మాయిశ్చర్ పర్సంటేజ్ అంటున్నారు పన్నెండు శాతం మాయిస్చర్ మొన్నటి మొన్నటిదాకా వర్షాలు వచ్చినాయి ఇప్పుడు పూర్తిగా శీతాకాలంలో చలికాలంలో ఉన్నాము మాయిశ్చర్ డెఫినెట్గా ఉంటుంది సో మరి మాయిశ్చర్ పర్సంటేజ్ పన్నెండు కాదు ఇరవై శాతం వరకు పెంచాలి అవసరం అనుకుంటే ఎక్కువ కూడా పెంచాలి అది ప్రభుత్వమే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి లేకపోతే మాత్రం రైతుల పరిస్థితి చాలా చాలా ఘోరంగా ఉంటుంది ఇప్పటికే చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు అనేది రెండవ డిమాండ్ అందుకొరకు అర్జెంటుగా రైతుల ఆత్మహత్యలు ఆగాలంటే పత్తి రైతులకు నష్టం జరగకుండా ఉండాలంటే మాయిశ్చర్ పర్సంటేజ్ అంటే తేమ శాతం ఏదైతే ఉన్నదో ఆ తేమ శాతాన్ని అర్జెంటుగా పన్నెండు శాతం కాదు ఇరవై శాతం ధరకు పెంచాలనేది రెండవ ప్రధానమైన డిమాండ్ అనేది జరుగుతూ ఉన్నది అదేవిధంగా మూడవది మరి ముఖ్యంగా ఈ జిన్నింగ్ మిల్స్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ ఎంప్లాయీస్ ఎవరైతున్నారో వాళ్ళంతా ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి ఈ తెలంగాణ రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు ఆ ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసి తెలంగాణ బిడ్డలనే ఇందులో పెట్టుకోవాలనేది మరి ఈ ఆత్మగౌరవ నినాదంతోనే ఉద్యమం జరుగుతూనే ఈరోజు ఆనాడు కేసీఆర్ గారు ఒక మహా ఉద్యమం తీసుకొస్తేనే ఈరోజు తెలంగాణ వచ్చింది మరి అలాంటి స్వతంత్రమైన తెలంగాణలో మళ్ళీ ఆంధ్ర ప్రాంత వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ గా పెట్టి రైతులందరినీ కూడా ఇబ్బంది పెట్టకూడదు అనేది ఇంకొక మూడవ డిమాండ్ అదేవిధంగా మరి ఇలా చాలా ఒక మంచి డిస్కషన్ జరుగుతూ ఉన్నది ఆసిఫాబాద్ కేంద్రంలో ఏంటంటే ఈ రైతుల పంటలను పత్తి పంటలను నాశనం చేసిన పందులు మరి రైతుల చేతిలో మరి పంటను కాపాడుకునే క్రమంలో పందులు చచ్చిపోతే ఆ పందులను చంపినను లేకపోతే పంటను కాపాడుకోవడం కోసం పంట రక్షణ కోసం పందులు చనిపోతే ఆ పందులు ఏ రైతు పొలంలో చనిపోతే ఆ రైతుల మీద కేసులు పెట్టి వాళ్ళని ఆశీర్బాద్ జైలుకు పంపిస్తున్నారు లేకపోతే ఆదిలాబాద్ జైలుకు పంపిస్తున్నారు మరి అదే పందుల వల్ల పంట నష్టం అయితే ఆ పంటకు ఎలాంటి నష్టపరిహారం చేస్తలేరు ఇది ఇలా రైతులందరూ అడుగుతున్న ప్రశ్న అదే విధంగా మొన్నటి వరకు విపరీతమైన తుఫాన్లు వచ్చి అతివృష్టి వచ్చింది దానివల్ల వేల ఎకరాల పంట ఈ ప్రాంతంలో మరి మునిగిపోయింది దానికి ఇంతవరకు ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం ఏదైతుందో అది ఇంతవరకు రాలేదు అదే విధంగా మరొక ముఖ్యమైన సమస్య ఏంటంటే ఇలా కేంద్ర ప్రభుత్వం సిసిఐ ద్వారా కేవలం ఎకరానికి ఏడు క్వింటాళ్ళ పత్తే కొనుగోలు చేస్తామని చెప్తున్నారు మరి ఒక్కొక్క ఈ ప్రాంతంలో మరి ముఖ్యంగా వాంకెడి కానీ కుమరం జిల్లాలో ప్రతి ఎకరానికి కనీసం అంటే పన్నెండు నుంచి పదిహేను క్వింటాల దాకా పత్తి వస్తుంది మరి మిగతా ఐదు నుంచి ఏడు క్వింటాల పత్తి ఎక్కడ పెట్టుకోవాలి అంటే ఇండైరెక్ట్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యాపారస్తులకు లాభం చేకూర్చే విధంగా ఈ పాలసీలు తీసుకొస్తున్నాయి రైతులకు లాభం చేకూర్చే పాలసీలు ఏవి తీసుకురావడం లేదు అనేది రోజు రైతులందరూ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్న సమస్య మరి ఇంతవరకు ఎవరైనా మంత్రులు కానీ లేకపోతే ప్రభుత్వ అధికారులు కానీ వచ్చి రైతులను ఏమైనా అడిగినరా నిజంగా ఈ క కపాస్ కిసాన్ యాప్ వల్ల మీకు లాభం జరుగుతుందని ఎవరైనా చెప్పినరా లేకపోతే జిన్నింగ్ మిల్ల దగ్గర రాత్రింబ వాళ్ళు నిద్ర లేకుండా భార్య పిబ్బలను పిల్లలను వదిలేసి